ఈ ఇన్సిడెంట్ ఎవరికి తెలియదు మేడం మీరు వేణుని కూడా ఇంటర్వ్యూ చేశారు నేను చూశాను ఇప్పుడు మీరు వేణుని అడిగితే వేణు చెప్తాడేమో అని కొంచెం చూశాను నేను యాక్చువల్లీ పల్లెని పుల్ అని ఒక సినిమా జరుగుతుంది మేడం నేను హీరోగా చేస్తున్నాను అది యూసుఫ్ గోడ్లో గణపతి ఎదురుగా ఫోటోషూట్ ఏదో జరుగుతుంటే వేణు అండ్ ఏడుకొండలు మేనేజర్ వచ్చారు వచ్చి ఆలీ గారు ఆలీ టాగీస్ అని ఒకటి చేస్తున్నారు సడన్గా ఆయనకి ఏదో డేట్లు ఇబ్బంది వల్ల చేయట్లేదు ఇప్పుడు దాన్ని మా టాగిస్గా మార్చారు దాంట్లో వేణు నువ్వు ఇద్దరు యాంకర్ బాగుంటుంది అనగానే నేను వేణు వచ్చాడు ఏంటంటే లేదు లేదు చేద్దాం ఎంతకాలమైన మనం కంటెస్టెంట్గా ఉంటాము చేద్దాం అంటే అయితే పని చేద్దాం ఒకసారి దీప్తి గారికో కీర్తి గారికో మల్లెమాలకి చెప్దామంటే అప్పుడు వేణు అన్నాడు లేదు లేదు ఆ షో వేరు ఈ షో వేరు అది గురువారం ఎప్పుడు వస్తుంది ఇది ఆదివారం మధ్యాహ్నం వస్తుంది ఇక్కడ మనం ఏంటి కమీడియన్స్ అది ప్రాబ్లం ఉండదు కదా అన్నారు సరే అయినా కూడా ఒకసారి చెప్తే బెటర్ ఏమో అన్నాను వేణు సరే నువ్వు వెళ్ళి చెప్పు అన్నాడు నేను ఏం చేశానంటే ఇక్కడ షూట్ నెక్స్ట్ డేనే షూట్ షూట్ చేస్తాం షూట్ చేసేసి నేను వెళ్ళాను నేను వెళ్ళి ఇట్లా మేడంతో మాట్లాడాను ప్రసాద్ గారి వాళ్ళ పాపతో మేడం ఇట్లా సడన్గా చేసామండి ఇది చెప్దాం అనుకుంటున్నాను సేమ్ అండి మీ డే మీ డేట్లకి ప్రాబ్లం రాదంటే ఆవిడ ఒక మంచి మాట అన్నారు చూడదన్న ఎప్పుడు ఎక్స్క్లూజివ్ ఒకటి ఉంటుంది మీరు ఇక్కడ కనిపించి అక్కడ కనిపిస్తే అది పెద్ద ఎక్స్క్లూజివ్ అవ్వదు కదా ఓ పని చేయండి మీరు అది చేసేసి కంప్లీట్ చేయండి మీకు మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా సరే మీకు ఇది ఉంటుంది మీరు అది చేసేసేసి ఇక్కడికి రండి అన్నారు అదేమైంది పదమూడు ఎపిసోడ్లు అంటే జబర్దస్త్ డైరెక్షన్ చేస్తున్న సంజయ్ గారు కూడా ఆ టైం లెట్ వచ్చేసారు ఓహో సార్ ఆయన మేము పదమూడు అనుకున్నాం అది మెల్లిగా ఇరవై నాలుగు ఎపిసోడ్లు అలా అయిపోయి అది అయిపోయింది ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ వద్దాం అనుకున్నప్పుడు మాకు సినిమాలు కొంచెం బిజీగా ఉండి దాని తర్వాత ఇక్కడికి వచ్చినాక అప్పుడు వాళ్ళు పడిన స్ట్రగుల్ అర్థమైంది మేము సడన్గా ఇద్దరు టీం లీడర్లు వెళ్ళిపోయాం ఇప్పుడు ఎవరు టీం లీడ్ చేయాలి అవును వాళ్ళకేమో నెక్స్ట్ వన్ వీక్లో షూటింగ్ అనగా మేము వెళ్ళిపోయాం ఇప్పుడు వాళ్ళు సుధీర్ని తయారు చేసి అటు వేణు వాళ్ళ కంటెస్టెంట్ సుధీర్ గటప్ సీన్ చేసి నా దాంట్లోంచి రాంప్రసాద్ని తీసుకొని ప్రసాద్ని అటు పెట్టి నా దాంట్లో చేస్తున్న రాకేష్కి ఒక టీమ్ ఇచ్చి రాకింగ్ రాకేష్ రాకింగ్ రాకేష్కి ఆర్పి అండ్ రాకింగ్ రాకేష్ టీమ్ చేసి వాళ్ళు షఫిల్ చేసి వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనే విషయం మేము మర్చిపోయాం వై వాళ్ళకి ఎక్కడో ఒక చిన్న ఉంటుంది కదా ఆ తర్వాత మేము కూడా ఎక్కువ వెళ్ళి చేయలేదు దాని తర్వాత నితిన్ భారత్లు వచ్చి సంజీవ్ వెళ్ళిపోయినా డైరెక్టర్ మారిపోయాడు వాళ్ళ ఇదంతా ఒక తెలియకుండా ఒక చిన్న కొలాబ్స్ అలా జరిగింది బట్ నో కదా అంటే మనం చెప్పేసాం నిర్ణయించింది బహుశా మార్పు అన్నది తథ్యం కదండి ఇప్పుడు మీరు చేసినా ఇంకో డెబ్బై చేస్తారు అప్పటికైనా ఆగాల్సిందేగా అవును మేడం తీసుకుని వస్తాం ఆఖరికి మేము ఏం చేసాం జుట్టు దగ్గర నుంచి కాలు వేలు వరకు ఏమేమి చేయగలమో అన్ని చేసేస్తాం అదే ఇప్పుడు ఏం చేసినా కూడా ఇంకా ఎవరో చేసినట్టే ఉంటుంది తప్ప కొత్తది రాదు మేడం మేము ఆఖరికి థింగ్స్ మీద దగ్గర నుంచి విషయాల దగ్గర నుంచి కాంటెంపరీ మ్యాటర్ దగ్గర నుంచి అన్ని విషయాలు చేసేస్తాం మాకు కూడా ఏంటంటే మనం బోరు కొట్టక ముందే వచ్చేయాలి మనం బోరు కొట్టినాక వాళ్ళు పంపించకూడదు అది కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఇంకా తృప్తి ఉండాలంటే అలా వచ్చేయాలని అలా జరిగిపోయింది మేడం అది ఇప్పుడు మీ సక్సెస్ని అమ్మ నాన్న చూసారా నాన్నగారు నాకు ఎయిట్ నైన్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయారండి లారీ యాక్సిడెంట్లో మదరు నాతో వచ్చేసినాక ఆవిడ చూసిన ఒకే ఒక్క సినిమా ఏంటంటే జై నా ఫస్ట్ మూవీ ఆ సినిమాలో తేజ గారు అక్కడే వేణు నేను కూడా పరిచయం తేజ గారు ఒక సీన్ ఒక చిన్న పాటలో ఇది ఉంటుంది మా అమ్మ గిలాక్సీ థియేటర్ అని కింద మీకు షేక్ ఉంటుంది అందులో నన్ను కత్తితో పొడుస్తారు అది యాక్చువల్లీ బొమ్మకి పొడుస్తారు కదా మా అమ్మకి తెలియదు అప్పుడే ఫస్ట్ టైం మా అమ్మ డీటీఎస్ చూడటం కొరంగానే నానా అంది మాది బొమ్మమ్మ నేను ఇక్కడ బతికే ఉన్నాను కదా అన్న నా సినిమా ఒకటే చూసారు ఆ తర్వాత మాత్రం చనిపోయాను అమ్మ చాలా ప్రమండ సక్సెస్ కదా ధనరాజ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎంత నమ్మకం ఉంటే మీ మీద మీకు నిలదొక్కుకున్నారు పారిపోతారు కష్టం వస్తే పారిపోతారు అంత అవును మేడం ఫుడ్ లేదు నాలుగు రోజులు కష్టం వస్తే పారిపోతారు అవును మేడం వెళ్ళిపోతారు చూశాను మేడం నేను నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు వెళ్ళిపోతాను నేను అలా అడిగిన వాళ్ళకి ఒకటే చెప్పాను తమ్ముడు నాకు అప్పుడు ఏంటంటే ఆర్థిక పరిస్థితి బాగోక నేను తొమ్మిదో తరగతి చదవడం వల్ల వేరే ఆప్షన్ లేక వెనక్కి వెళ్తే కూడా ఏం చేయలేము అనే ఒక భయం ముందుకే వెళ్ళాలని ఒక గోల్ అలా వచ్చాను ఇప్పుడు మీరందరూ ఏంటంటే డిగ్రీ ఇంజనీరింగ్ చదివేసి మీకు బైక్ ఉంది ఇంట్లో డబ్బులు పంపించే అంత ఉంది మా లాగా ఫోటోలు పట్టుకుని తిరగాల్సిన అవసరం లేదు మీకు యూట్యూబ్ ఉంది కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి పరిచయాలకి ఈజీగా మొబైల్స్ ఉన్నాయి సమ్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఏదో ఒకరు మీ టాలెంట్ చూపించుకోవడానికి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా మీరు వచ్చి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఒక గోల్ పెట్టుకోండి వన్ ఇయర్ టూ ఇయర్స్ గోల్ పెట్టుకొని ఆహా ఇది అవ్వట్లేదు ఇక్కడ ఉంటే మన కెరియర్ రాసిన అయిపోద్ది అనుకొని అప్పుడు మీరు వెళ్ళండి మీరు ఏంటంటే వచ్చి వన్ మంత్లోనో టూ మంత్స్లోనో అయిపోదామంటే అది ఇండస్ట్రీ కష్టం అని చెప్పేవాడిని చాలామందికి అదే మేడం ఏంటంటే మనకు వేరే ఛాన్స్ లేక ఎందుకంటే నా పర్సనాలిటీకి నేను మోటలం మోయలేను ఏ జాబు చేయలేను నాకు ఓన్లీ ఇదొక్కటి కనిపించింది ఇందులో నేను ఎలాగైనా ఒకసారి మీరు చూస్తే ఇండస్ట్రీలోనే ఉండాలని నేను ఎంత తప్పనగా ఉండే ఉన్నానంటే ఇప్పుడు కూడా యాక్టర్గా చేసాం జబర్దస్త్ చేసిన తర్వాత దాని ముందు సినిమాలు చేసాం బిగ్ స్క్రీన్ అయినా చిన్న స్క్రీన్ అయినా స్క్రీన్ సైజు మాత్రం కానీ మన యాక్టింగ్ మారదనుకొని అన్నీ చేసాం ఓ రియాలిటీ షోకి వెళ్ళాం ఆ తర్వాత ఛానల్స్ మార్చుకున్నాం ఆ తర్వాత హీరోగా చేయాలనుకున్న తప్పనతో పొడిచ్చేసాం హీరోగా సక్సెస్ అవ్వలేదు అన్న తర్వాత మళ్ళీ షోస్ అవన్నీ స్టేజ్ షోస్ ఫస్ట్ టైం చేసుకొని స్టేజ్ షోస్ అవన్నీ చేసుకున్నాం ఆ తర్వాత ఓ లేదు మళ్ళీ దీన్ని చేయాలని డైరెక్షన్ చేసాం అంటే ఇక్కడ ఈ క్రాఫ్ట్స్లోనే వర్క్ చేయడం తప్ప నాకు వేరే వర్క్ రాదు అవును ఇక్కడే ఉంటాను మేడం రేపు పొద్దున ఇది కాకపోయినా ఇంకా ఏదైనా యూట్యూబ్లో అయినా వెళ్తాను లేకపోతే ఏదైనా చేస్తాను లేకపోతే మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యేదైనా అయినా స్టార్ట్ చేస్తాను కానీ నేను ఎక్కడికి వెళ్ళలేను మేడం ఇక్కడ ఇది అలవాటు అయిపోతే ఇంకెక్కడికి వెళ్తాను వెళ్ళాల్సిన అవసరం కూడా రాదు అసలు చెప్పలేము కదా వేస్తున్నాం కరోనా వస్తుందని మనం అనుకున్నాను అదే అలా చూస్తే అంటే అందరికీ పెద్ద కష్టం వస్తుంది దానికి అంత పెద్ద సొల్యూషన్ పక్కనే ఉంటుందని నమ్ముతాను యాయ అది ఒక రకంగా దారి చేసింది ఒక రకంగా అంతే కదా సో అయితే మరి అది అలా జబర్దస్త్లో మాత్రం మీరు జబర్దస్త్గా ఉన్నారు అవును మేడం మంచి పేరు అంటే చాలా మంచి పేరు వచ్చింది మంచిగా మీరు స్థ స్థిరపడింది అక్కడేక్కడ అవునంటే అసలు మా నాకు సినిమా పుడ్డీస్ చేయడానికి కూడా డబ్బులు ఇచ్చిందంతా చేసిందండి జబర్దస్త్ అవును చాలా మంచి మంచి ఇన్నింగ్స్ సరే అవునండి ఇప్పటికీ చాలా మంది జబర్దస్త్ మానేసాని విషయం తెలియక సార్ జబర్దస్త్ మీ స్కిచ్ చాలా బాగుంటాయండి అని అంటుంటారు అంటే అది రిపీట్ టెలికాస్ట్ అవడమో లేకపోతే అది యూట్యూబ్లో ఉండిపోవడమో లేకపోతే వాళ్ళు అప్పుడు చూసుండడమో నాకు ఇప్పుడు మా అమ్మ నాన్న ధనరాజ్ అని పేరు పెట్టారండి ఎక్కడో ఒక ఇద్దరు ముగ్గురు కలిసి పంతులు గారు వాళ్ళందరూ కలిసి పెట్టిన పేరు మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కొన్ని దాంట్లో ఆ పేరు ఇంత దూరం వచ్చింది అందరికీ తెలిసిన చాలా గొప్ప విషయం అయితే జబర్దస్త్ అనేది సినిమా థియేటర్కి తీసుకెళ్తుంది మేడం టీవీ వాళ్ళ బెడ్రూమ్కి వచ్చేస్తుంది ఆ చిన్న పిల్లలు కూడా అంటే ధనాధన్ ధనరాజ అందరం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అంటే నా ఇంటి పేరు కన్నా ముందు ఈ ధనాధన్ అనేది కూడా యాడ్ అయిపోయి ఉంది గొప్ప విషయం మేడం అంటే ఉన్నాయి మన కష్టానికి కొన్నిసార్లు ఫలితం దక్కింది కొన్నిసార్లు దక్కాలని కోరుకుని దక్కలేదు జర్నీ మేడం అంతే ఇదంతా ఒక జర్నీ సో జబర్దస్త్ నుంచి బయటికి రావడం అన్నది అది కాన్షియస్ ఇంకా సినిమాల్లో బిజీ అయిపోవడం వల్ల ఇంకా నేను నెక్స్ట్ సీజన్ నుంచి ఉండను అని చెప్పాల్సి వచ్చిందా మీరు కాదు మేడం ఇది టోటల్గా ఏంటంటే జబర్దస్త్ మానేయాలని నేనైతే ఎప్పుడు అనుకోలేదు మాకేంటంటే పదమూడు ఎపిసోడ్లు అని చెప్పారు అది రేటింగ్ బాగా వచ్చేసరికి మళ్ళీ పదమూడు ఎపిసోడ్లు కంటిన్యూ చేసి అప్పటికి కూడా మేము నేను అప్పటికే నాకు తెలిసి జగడం పరుగు ఇట్లా కొంచెం మన పిల్ల జమీందారు ఇలాగ నేను సినిమాలో కూడా కొంచెం నోటెడ్గానే గోపి ఉన్నాను మేడం అంటే ఏమైపోయిందంటే మాకు అప్పుడు రోజుకు మూడు ఎపిసోడ్లు తీసేవాళ్ళు మేడం అంటే మార్నింగ్ ఒక టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే ఒక ఆరుగురు టీమ్ లీడర్స్ చేసేసరికి అది ఒక ఫోర్ రిజల్ట్స్ అంత అయినాక ఫైవ్ బ్రేక్ మళ్ళీ వన్ అవర్ తర్వాత మళ్ళీ ఒక స్కిట్ అది రాత్రి పదకొండు పన్నెండింటికి మళ్ళీ ఒక బ్రేక్ మళ్ళీ ఒంటి గంటకో రెండింటికో అది మళ్ళీ నాలుగైపోయేది నాలుగైదు అట్లా మూడు ఎపిసోడ్లు తీసేవాళ్ళు మూడు ఎపిసోడ్లు తీసిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకా పడుకోవాలి పడుకున్న తర్వాత ఆ అయిపోయింది ఆ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ నెక్స్ట్ వీక్కి సంబంధించిన కాన్సెప్ట్ ఏంటి రాసుకోవాలి ఓ మీరే రాసుకునేవారు మేము ఇప్పుడు ఇప్పుడు నా స్కిట్లకి ఇప్పుడు ప్రసన్న బెజవాడ అనే అతను ఉండేవాడు నా దాంట్లో రాటో రాంప్రసాద్ ఉండేది ఏది ఉన్నా కూడా టీం లీడర్ ఐడియాలజీ నుంచే మీరు ఏది చెప్పినా కూడా ఇది బాగాలేదు బాగుందని చెప్పడానికి టీమ్ లీడరే మెయిన్ ఉంటుంది వాళ్ళు కాన్సెప్ట్ చెప్పినాక అది నచ్చలేదు ఇలాంటి కాన్సెప్ట్ వేరే వాళ్ళు చేస్తున్నారు అని అనేవాళ్ళు అప్పుడు అది రాసుకోవడానికి ఒక రెండు మూడు రోజులు పట్టేది ఈ రెండు మూడు రోజుల తర్వాత రిహార్సల్స్ రిహార్సల్స్ తర్వాత షూటింగ్ మళ్ళీ షూటింగ్ సేమ్ ప్రాసెస్ ఇప్పుడు టోటల్గా మనకి ఏంటంటే వేరే సినిమాకి డేట్లు ఇవ్వడానికి ఇప్పుడు సినిమా డేట్లు ఎలా ఉంటుంది అది అవును సేమ్ ఇక్కడ కూడా కాంబినేషన్ నాగబాబు గారు రోజా గారు అనసూయ గారు లేకపోతే రష్మి గారు మిగతా ఆరుగురు టీమ్ లీడర్లు కంటెస్టెంట్లు ఫ్లోరు ఇందు ఇక్కడ ఇచ్చేస్తే అక్కడ చేయలేము అక్కడేమో మన లైఫ్ టర్న్ అయిపోయి మనం బిగ్ స్క్రీన్ కదా చూద్దాం అనుకున్నాం అనేది ఒక చిన్న ఇది ఉండేది అప్పట్లో సో ప్రాబ్లం ఏమైపోయిందంటే అమ్మో మనం చాలా స్ట్రెస్ తీసుకుంటున్నాము అని అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేసి ఆల్మోస్ట్ ఒక డెబ్బై స్కిట్ అదో చేశాను డెబ్బై స్కిట్లు ఆ తర్వాత ఈ సినిమా బిజీ ఏడావలి పడిపోయాం